ఇప్పుడే అందిన వార్త, కుప్పకూలిపోయిన భారీ వంతెన పరిస్థితి విషమం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే మన ఛానల్ ద్వారా తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే లైక్ మరింత మందికి సమాచారాన్ని చేరుస్తుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. భారీ వంతెన అయితే కుప్పకూలిపోయింది. వివరాలు చూస్తే నిర్మాణంలో ఉన్న ఓ భారీ హై లెవెల్ ఫ్లైఓవర్ ఉన్నట్టుండి కుప్పకూలిపోయింది. కళ్ల ముందే ఈ భారీ ప్రమాదం సంభవించడంతో స్థానికులంతా ఒక్కసారిగా దిగ్భ్రాంతికి లోనయ్యారు. అయితే ఇది రాత్రివేళ కూలడంతో వాహనాల రాకపోకలు చాలా తక్కువగా ఉన్నాయని, ఫలితంగా పెను ప్రమాదం తప్పిందని స్థానికులు చెబుతున్నారు. వివరాల్లోకి వెళితే తమిళనాడులోని తిరుపత్తూరు జిల్లా అంపూర్లోని చెన్నై బెంగళూరు నేషనల్ హైవేపై రెండు వేల ఇరవై మూడు నుంచి నాలుగు కిలోమీటర్ల పొడవైన హై లెవెల్ ఫ్లైఓవర్ నిర్మిస్తున్నారు. బస్ స్టేషన్, రైల్వే స్టేషన్ మధ్య నిర్మిస్తున్న ఈ ఫ్లైఓవర్ పనులు దాదాపు అరవై శాతం పూర్తయ్యాయి. నగరంలో ట్రాఫిక్ రద్దీని తగ్గించి వాహనదారులకు సులభమైన ప్రయాణం అందించాలనే లక్ష్యంతో ఈ ఫ్లైఓవర్ నిర్మిస్తున్నట్లు తెలుస్తోంది. కాగా శనివారం ఉన్నట్టుండి పెద్ద శబ్దం చేస్తూ ఫ్లైఓవర్కు ఒకవైపు నిర్మించిన ఇనుప నిర్మాణం ఇరవై మీటర్ల మేర కూలిపోయింది. ఈ ఘటనలో ఫ్లైఓవర్పై పనిచేస్తున్న బీహార్, జార్ఖండ్కు చెందిన ఆరుగురు యువకులు తీవ్రంగా గాయపడ్డారు. అయితే వెంటనే స్థానికులు వారిని రక్షించి అంబూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని ప్రమాదానికి గల కారణాలపై ఆరా తీస్తున్నారు. ఈ ఘటన తిరుపత్తూరులోని అంపూర్ జిల్లాలో అయితే కనుక జరిగింది. తమిళనాడు తిరుపత్తూరు జిల్లా అంపూర్లో అయితే జరిగింది. నేషనల్ హైవేకి సంబంధించి నిర్మిస్తున్న ఈ బ్రిడ్జ్ అయితే కనుక ఒక్కసారిగా ఇరవై మీటర్ల మేర కుప్పకూలిపోయింది. ఈ ఘటనలో ఆ బ్రిడ్జ్ పైన పనిచేస్తున్న కార్మికులు అయితే కనుక తీవ్రంగా గాయపడితే స్థానికులు వెంటనే వారిని ఆసుపత్రికి తరలించారు. అయితే అదృష్టవశాత్తు ఈ సంఘటన రాత్రి వేళ జరగడంతో ప్రాణాపాయ పరిస్థితులు అయితే కనుక తప్పాయని చెప్తూ ఉన్నారు. చూస్తున్నారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.